చంద్రబాబు నాయుడు సీఎం అవుతుంది. కానీ ఇక్కడ మనం కూడా అవుతాం అదే స్థాయిలో. ఆ ఉద్దేశాన్ని మనం మనసులో పెట్టుకొని ఇప్పుడు పనిచేయాలి. అట్లా చేసినప్పుడే మనము మంచి విజయాన్ని సాధించగలము. ఆ స్ఫూర్తిని ఈ రోజు ప్రతి ఒక్కరూ ఈ రోజు కోరుతూ సెలవు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
23 end of.
ఏమ్మా ఇంకెవరన్నా యూనిట్ ఏమా మదన్ తెలుగు యువత ఏమా.
సభ్యులందరికీ నా హృదయపూర్వక ఆహ్వానం మరియు నమస్కారం. రాజకీయాలు పక్కన పెడితే మన 2019 నుంచి ప్రభుత్వం పోయాక ఎన్నో కష్టాలని ఎన్నో ఎదుర్కొంటాము. అవన్నీ ఈ సంవత్సరం చివరి 2023 పాత జ్ఞాపకాలను వదిలేద్దాం, కొత్త ఆశలతో ముందుకెళ్దాం అందరికీ. ఎందుకంటే ఖచ్చితంగా మన ప్రభుత్వం రాబోతుంది అనేది అయితే నాకైతే తెలుగుదేశంలోకి వచ్చాక ఒక మంచి కుటుంబం అయితే ఏర్పడింది. ఎందుకంటే ఇంతకుముందు బర్త్డేలు అనుకోండి, ఫస్ట్ అమ్మ దగ్గరికి వెళ్ళడం, దేవుని దగ్గరికి వెళ్ళడం, అలా బంధువులతో ఏదో గడిచిపోయేటారు. కానీ ఇప్పుడు ఏ ఫంక్షన్ అయినా సరే ఫస్ట్ గుర్తొచ్చేది మన తెలుగుదేశం కుటుంబ సభ్యులే. ఎలా చేసుకుందాం, అమరన్ దగ్గరికి వెళ్దాం, అమరన్ తర్వాత ఎక్కడికి వెళ్దాం, మన వాళ్ళని కలుద్దాం, మన వాళ్ళతో టైం స్పెండ్ చేద్దాం. ఇలా ఒక కొత్త కుటుంబం అయితే ఏర్పడింది. పాత జ్ఞాపకాలలో కూడా ఎన్నో మర్చిపోలేని జ్ఞాపకాలు ఉన్నాయి. సో అలానే ఇంకా వచ్చే రాబోయే 24 కూడా ఎన్నో మంచి జ్ఞాపకాలతో మంచి ఆలోచన మన ఆశయాలు నెరవేరాలని అందరికీ ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ 2023ని వదులుతూ 2024ని స్వాగతిద్దాంనా. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీ దగ్గర ప్రతిసారి ప్రతిరోజు దాదాపు 2019లో ఓటమి నుండి ఎన్నో కార్యక్రమాలు 2023 వరకు అండగా సపోర్ట్గా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ మనం అందరూ ఎదుర్కొన్నాం. ఈ యొక్క 2023 సంవత్సరం మనకు చాలా కలిసి వచ్చిన సంవత్సరం. అదేవిధంగా ఎందుకంటే 2023లో లోకేష్ బాబు గారు పాదయాత్ర కానీ, అదేవిధంగా జనసేన వారాహి కానీ అన్ని రకాలుగా దిగ్విజయంగా జరుగుతుంటే, అందులో బాదుడే బాదుడు కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు బాబు గ్యారంటీ, భవిష్యత్ బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ ఈ కార్యక్రమంలో బాబు గారు ప్రతి నియోజకవర్గం వెళ్తుంటే కూడా ఇవన్నీ ఓర్వలేక బాబు గారి మీద ఎన్నో కేసులు పెట్టడం జరిగింది. ఆయన జైలుకు మచ్చలేని నాయకులు జైలుకి పంపడం జరిగింది. అయినా కూడా ఆయనని వీళ్ళే తెలుగుదేశం పార్టీని గెలవడానికి కారణము వైసీపీ నాయకులే ముఖ్యమంత్రి అనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఇంత విలువ ఉందా?
ఇంత ప్రపంచ దేశాల్లో ఇంత ఆయనకి మర్యాద ఉందా, గౌరవం ఉందా అనేది మన కళ్ళారా మనము ఆయనని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో దేశాలు, దేశ దేశాలు, రాష్ట్ర రాష్ట్రాలు ప్రతి ఒక్కరు ఆయన కోసము విడుదల కావాలనేసి చేసిన సమ్మెలు ఎన్నో చూసాం. మచ్చలేని మనిషి కనీసము 4 ఎన్ని అన్నారు, 320 అన్నారు, లాస్ట్కి 23 కోట్లకు వచ్చినారు. ఈ విధంగా వాళ్ళు 27 కోట్లకు లాస్ట్కి వచ్చినారు. అది కూడా పార్టీ ఫండ్ అనేసి లాస్ట్ కనీసం 27 రూపాయలు తెచ్చారు. అలాంటి మచ్చలేని నాయకుడు ఈ రోజు మనం ఆయన కింద మనం ఉన్నామంటే నిజంగానే మనమందరము చాలా గర్వించదగిన విషయము. అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పలమనేరు పట్టణ పుర ప్రజలకు, చుట్టుపక్కల గ్రామస్తులకు అమరన్న గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాం. జై హింద్, జై అమరన్న.
మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఇక్కడ
చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ పార్టీ అరేంజ్ చేసిన మా కుట్టిన గారికి, గిరన్న గారికి, వాళ్ళకి సహాయపడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ 2023 చాలా బాధలు పడ్డాము, సంతోషము పడ్డాము. అదంతా 2024లో మళ్ళా బాధలు లేకుండా సంతోషం రావాలనేసి కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై అమరన్న.
నా యొక్క నమస్కారము. ముఖ్యంగా ఈరోజు మనమందరూ ఇలా కలిసేదానికి కారణమైన కుటన్న గిరినకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మామూలు 31st night ఒకరు వాళ్ళు నిజంగా వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటాము. అట్లాంటిది అందరినీ ఒక చోట కలిపి ఈరోజు మన పార్టీ వాళ్ళందరూ సెలబ్రేట్ చేసుకునేలాగా చేసినందుకు చాలా ధన్యవాదాలు.
ఎలక్షన్ వాళ్ళు చాలా ఇదిగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళు డబ్బు చేస్తారు, అన్ని ఏదో చేస్తారు. అయినా కానీ ఈసారి మనము చంద్రబాబు నాయుడిని ఇక్కడ మన అమరన్నని మంచి మెజార్టీతో గెలిపించుకొని మనము మనం నమ్ముకున్న మన వార్డులో ఉన్నటువంటి కొంతమందికి ఉన్న చాలా మంది మన వార్డులో కూడా, ఎందుకంటే భయపడి రాకుండా వాళ్ళకందరూ కూడా మన సాయశక్తుల సహాయం చేసి నెక్స్ట్ 2014లో కుటుంబ సభ్యులతో అందరూ చల్లగా కోరుకుంటున్నాను.
2020
2024లో కుటుంబ సభ్యులతో, ఫ్రెండ్స్తో అందరూ సంతోషంగా కోరుకుంటున్నాను.
23కి వీడ్కోలు పలుకుతూ 2024 నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ తరఫున, అమర్నాథ్ రెడ్డి గారి తరఫున, మా పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరికి ఈ 2024 అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యంతో ఉండాలని ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు 2024. Thank you.
అధికారం 2019లో కోల్పోయాం. తర్వాత 2024 సంవత్సరంలో మనం కష్టపడి అత్యధిక మెజార్టీతో అమరన్న గారిని గెలిపించుకొని మనం మంత్రి చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. 2023ని వీడ్కోలు పలుకుతూ 2024 సంవత్సరాన్ని స్వాగతిస్తూ, అలాగే 2024లో విజయం సాధిస్తూ వచ్చే జనవరికి ఎంతో హ్యాపీగా జనవరి జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.